అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సమావేశం ఏర్పాటు చేశారు. టెట్ పరీక్షలో కోచింగ్ తీసుకున్న వారు దాదాపుగా 600 మందికి పైగా క్వాలిఫై అయినట్లు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు తెలిపారు. నిరుద్యోగులకు అండగా ఉంటారని, అధైర్యపడవద్దని ఆయన అన్నారు. రాబోయే 2 నెలల్లో పలు ప్రైవేటు కంపెనీలను రప్పించి మెగా జాబ్ మేళా నిర్వహించి 20,000 మందికి ఉద్యోగాలు వచ్చే చూస్తామన్నారు.
కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి 20,000 మందికి జాబులు వచ్చే ఏర్పాటు కూడా చేయాలని కృషి చేస్తాం. ఈ 2 నెలల్లో చేతనైనంత వరకు కూడా ఇంకా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు కావచ్చు, రకరకాల సంబంధించిన వ్యవస్థ మన ప్రాంతానికి సంబంధించిన ఏదైతే ఉన్నారో బాగా చదువుకున్నారో వాళ్ళందరూ కూడా ఉపయోగపడే ఏర్పాట్లు కూడా చేద్దాం. మీకు ఏ కష్టం వచ్చినా.